నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
నమస్కారం, welcome to Mana News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు గాబు సుభాష్, మండల నాయకులు కోన సత్యబాబు ఆధ్వర్యంలో శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు 80 మంది రోగులను వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకొని పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు KaranamSubrahmanyam, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ 2 మా ప్రజానాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేసాం. అందులో భాగంగా శంఖవరం మండలంలో శంఖవరం పిహెచ్సిలో ఉన్న రోగులకు రొట్టెల పంపిణీ, ఫ్రూట్స్ పంపిణీ చేసాం. అదేవిధంగా నియోజకవర్గంగా కూడా ఏలేశ్వరం టౌన్లో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసాం. ప్రత్తిపాడు మా ఏరియా హాస్పిటల్లో కూడా రొట్టెల పంపిణీ, అదేవిధంగా పేదవారికి దుప్పట్ల పంపిణీ కూడా ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఇక్కడ అనాథ బాలలకు అన్నవరంలో భోజన సదుపాయం ఏర్పాటు చేసాం. ఇలాగా మా నాయకుడి యొక్క సేవాతత్వాన్ని మేము అలవర్చుకుని ఖచ్చితంగా నియోజకవర్గంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఈరోజు మా నాయకుడు పుట్టిన సందర్భంగా మేము మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.